PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ పునః స్వాగతం. ఆధునిక వచన కవిత నిర్మాణ కళ ఈ సిరీస్లో ఇప్పుడు మనము 12వ ఎపిసోడ్లోకి వచ్చాం. ఈ ఎపిసోడ్లో నేను కె.శ్రీకాంత్ అనే కవి రాసిన కవిత్వం గురించి మిత్రులందరితోటి నా అభిప్రాయాలు పంచుకోవాలని అనుకుంటున్నాను. శ్రీకాంత్ కవిత్వాన్ని నేను చాలా రోజులుగా చదువుతూ వస్తున్నాను. చాలా రోజులుగా ఆయన కవిత్వం మీద ఒక ఎపిసోడ్ చేసి ఆయన కవిత్వంలో ఉన్న నిర్మాణ విశేషాలు, ఆయన ఆలోచన రీతులు వీటి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అలా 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 వాయిదా పడుతూ వచ్చింది, ఇన్నాళ్ళ కుదిరింది. దీనికి కూడా ఒక కారణం ఉన్నది. దీనికి ప్రరోచన ఏమిటంటే, నిన్న వివిధలో శ్రీకాంత్ కవిత వచ్చింది. దాన్ని చదివి నాకు చాలా ఆనందం కలిగి ఆయనతో ఫోన్ చేసి మాట్లాడాను. దరిమిలా ఇలా ఈ ఎపిసోడ్ చేయటానికి వీలు కలిగింది. శ్రీకాంత్ 1972లో పుట్టాడు. అంటే దాదాపు 50వ పడిలో ఉన్నాడు. చాలా కాలంగా కవిత్వం రాస్తున్నాడు. ఇప్పటికీ 8 కవితా సంకలనాలు తీసుకొచ్చాడు. వాటిలో చాలా కవితలు విడిగా చదివాను నేను. కానీ 2 కవితా సంకలనాలు మాత్రం నాకు పూర్తిగా చదవటానికి అవకాశం దొరికింది. ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, వృత్తిరీత్యా Srikanth English professor, associate professor అనుకుంటాను. ఈయన హైదరాబాద్లో ఉన్న సిటీ కాలేజీలో పనిచేస్తూ ఉంటారు. ఇంగ్లీష్ కవిత్వాన్ని బాగా చదివిన ప్రభావం ఆయన కవితల మీద కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చాలా చోట్ల సర్రియలిస్టిక్ పోయట్రీ ధోరణి మనకు కనిపిస్తూ ఉంటుంది. తెలుగులో ఆయన చేసే అభివ్యక్తులు అక్కడక్కడ చాలా చిత్రంగా అనిపిస్తూ ఉంటాయి, చాలా భిన్నంగా అనిపిస్తూ ఉంటాయి. శ్రీకాంత్ మాత్రమే చేయగలిగే అభివ్యక్తి ఇది అని చెప్పి చాలా కవితల్లో నాకు అనిపించింది. నిన్న చదివిన కవితలో ఉన్న నిర్మాణపరమైనటువంటి ప్రత్యేకతని గురించి మాట్లాడాలని తలపెట్టి ఈ ఎపిసోడ్ చేయటం మొదలుపెట్టాను. వచన కవిత నిర్మాణంలో ఈయన ఒక విలక్షణమైన పోకడ పోతాడు. మామూలుగా ఇప్పటిదాకా మనం వచన కవిత నిర్మాణం గురించి వేరు వేరు ఎపిసోడ్స్లో మనం చెప్పుకున్నాం. పాదాలకి కొంత 3 పాదాలు, 2 పాదాలు, త్రిపాద నిర్మాణం, ద్విపాద నిర్మాణం, చతుష్పాద నిర్మాణము, ఇలా కొన్ని నియమాలు పెట్టుకొని 4 పాదాలు ఒక భావ అంశంగా, రెండు పాదాలు ఒక భావాంశంగా, మూడు పాదాలు ఒక భావాంశంగా పెట్టుకొని వాళ్ళకై వాళ్లే కొన్ని నిర్మాణపరమైనటువంటి నియమాలు పెట్టుకొని రాసినటువంటి కవితలు రాసిన కవులు మనకున్నారు. ఇంకా కొంతమంది కొంత ప్రయోగం చేస్తామని అనుకొని, ఇగో రెండు పాదాల్లో ఈ నిర్మాణం పెట్టండి, రెండు పాదాల్లో ఈ నిర్మాణం పెట్టండి, దీనివల్ల దీనికి ఇంకో కవిత వస్తుంది, దీనికి ఇంకొక ప్రక్రియ అని పేరు పెడదాం అని చెప్పి కొన్ని ప్రయోగాలు చేసినటువంటి కవులు ఉన్నారు. కొంత ఫాలోయింగ్ ఇదంతా ఉన్నది. దీన్ని అలా ఉంచితే అసలు వచన కవిత అన్నదే అది ఫ్రీ వెర్స్. ఫ్రీ వెర్స్ అంటే మనకు ఛందోబద్ధమైనటువంటి నిర్మాణం నుంచి అన్నిట్లో నుంచి విముక్తమైనటువంటి కవిత అని చెప్పి మనం చాలా ప్రాథమికంగా అవగాహనతో ఉన్నటువంటి మనం చెప్పుకునేటటువంటి విషయం అది. కానీ వచన కవితలో నిర్మాణపరంగా ఏ నియమాలు లేవు అనే స్థితిలో నుంచి కూడా చాలామంది కవులు కొంత వాళ్ళకై వాళ్ళు చాలా సృజనాత్మకమైనటువంటి నిర్మాణ రీతులను చూపించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక కవి ఆయన రాసిన కవితా సంపుటాలన్నింటిలో కూడా 4 పాదాల నిర్మాణం తీసుకున్నారు. ఆయన తేటగీతిలాగా చిన్న చిన్న పాదాలు పెట్టి 4 పాదాలు రాయడం, ఆట వెలదిలాగా చూపించడం, అట్లాగే కంద పద్యంలాగా ఒకటి పొట్టి ఒకటి పొడుగు, ఒకటి పొట్టి ఒకటి పొడుగు 4 పాదాలు రాయడం, అట్లాగే ఒక శార్దూల పద్యం లాగానో మత్తేభ పద్యం లాగానో చాలా కొంచెం పొడవైనటువంటి పాదాలు 4 పాదాలు పెట్టి నిర్మాణం చూపిస్తూ వాటిని స్టాంజాల్లాగా చేయడం, ఇలా చేసినటువంటి కవులు కొంతమంది ఉన్నారు. చాలామంది ఎక్కువ మంది కవులలో చాలా ప్రకృష్టంగా రాసేవాళ్ళు, అంటే చాలా హై క్వాలిటీ వచన కవితలు రాసేవాళ్ళు చాలామంది. వాళ్ళు ఏం చేశారంటే నిర్మాణపరమైనటువంటి మెలకువలు చూపించారు. వాటిలో పాదాల నిర్మాణంలో మాత్రమే కాదు, అసలు టోటల్గా ఒక కవితను నిర్మించడంలో ఒక ప్రతిభను చూపించడంలో చూపించారు. వస్తువు వేరే విషయం. అది వస్తువు ఏ వస్తువు రాశారంత కొంచెంసేపు ఆలోచించినా కూడా అది విప్లవాత్మకమైన వచనము, అభ్యుదయాత్మకమైన వచనము, అలా కాకుండా ఒక ప్రేమ, ఒక సందేశము, ఇలా ఏ ఏ భిన్నమైనటువంటి వచనము రాసినటువంటి వాళ్ళ కవితల్లో కూడా భావం ఏదైనప్పటికీ కూడా నిర్మాణపరంగా కొంత సృజనాత్మకత చూపించినటువంటి కవులు మనకున్నారు. అయితే వచన కవిత అన్నది కేవలం వచనంలాగా రాసి నిర్మాణంలో ఏ నిర్మాణం లేకుండా అనిర్మాణంగా రాసినటువంటి కవులు ఉన్నారు. ఈ కవిత్వం ఉంది. అయితే దీనికి చాలా ఛాలెంజ్ ఇది, దానికి చాలా శక్తి కావాలి, ప్రతిభ కావాలి. ఈ పాద నిర్మాణం లేకుండా ఒక కథ రాసినప్పుడు, ఒక నవల రాసినప్పుడు లైన్లన్నీ వరుసగా పేర్చుకుంటూ ఒక కథలాగా వచన రాసి కవిత్వం రాసి మెప్పించినటువంటి వాళ్ళు ఉన్నారు. లాంగ్ బ్యాక్ గుంటూరు శేషేంద్ర శర్మ దగ్గర నుంచి మనం తీసుకున్నట్టయితే నా దేశం నా ప్రజల్లో కానీ, అట్లాగే ఆధునిక మహాభారతంలో కానీ కొన్ని కవితలలో, అన్నిట్లో చేయలేదు ఆయన. కొన్ని కవితలు ఆయన ఎట్లా రాశారంటే ఒక పేరాలాగా, లేకపోతే ఒక కథలో రాసినప్పుడు పేరాలు పేరాలుగా ఎలా రాస్తామో ఒకే వచనంలాగా రాసినటువంటి వాళ్ళు ఉన్నారు.
కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, అలా మొత్తం రాసినప్పుడు చిక్కటి కవిత్వం ఉండాలి. కవిత లేని వాక్యం ఉండకూడదు. అది చదవగానే బాబు ఇది కవిత ఇది, ఇది కథ కాదు, నవల కాదు, కథలో అంశం కాదు, నవలలో అంశం కాదు అని గుర్తుపట్టి ఇది వేరేది, ఇది కవిత, ఇందులో కవిత ఉన్నది అని చెప్పాలంటే ఆ అనిర్మాణ కవితలో అంటే పేరాలు పాదాలు కానీ ఏది లేదు, పాదరహిత నిర్మాణం అనవచ్చు దీన్ని. ఈ పాదరహిత నిర్మాణంలో కవిత రాసి మెప్పించడం అంత ఈజీ కాదు. మామూలుగా కేవలం వచనం రాసి ఒత్తుత్త వచనమై తేలిపోయేటటువంటి కవితలు రాసినటువంటి వాళ్ళు పాదాలు సూచిస్తూ ఇక్కడ ఒక పొట్టి పాదం, ఒక పొడుగు పాదం, పాదాలు సూచిస్తూ పాదాలు పెట్టి ఇది వచనం కాదు బాబు కవిత అని చెప్పడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారు. కానీ అలా చేసినా కూడా ఒక శీర్షిక పెట్టడం, కొన్ని పాదాలు రాయటం, రాసిన తర్వాత కూడా దాన్ని కవిత్వము అని ఒప్పించలేనటువంటి కవులు మనకు చాలామంది ఉంటారు. అంటే ప్రారంభ దశలో ఉన్నటువంటి వాళ్ళు కానీ సీనియర్ కవులలో కూడా ఇది కవితేనా అని అనిపించుకునేటటువంటి రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ పాదాలు లేకుండా అనిర్మాణంతో, అంటే పాదరహిత నిర్మాణంతో పేరాలు పేరాలుగా ఒక కథలాగా రాసి కవితను రాసి మెప్పించడం చాలా కష్టం. మొట్టమొదటి నేను శేషేంద్ర శర్మ గారి ప్రయత్నం, ఒక ఆయన చేసినటువంటి కవితల గురించి కొంత ప్రస్తావించాను. ఇంకా ఇద్దరు ముగ్గురు కవులు ఈ ప్రయత్నం చేశారు. అప్సర్ కూడా చాలా సందర్భాల్లో పేరాలు పేరాలుగా, అంటే పాద విభజన లేకుండా, పాదం ఎక్కడుంది అన్నది చెప్పకుండా, అసలు పాదాలే లేకుండా కవిత రాసినటువంటి అప్సర్ రాశాడు కొన్ని. అట్లాగే కె శ్రీనివాస్ ఇటీవలి కాలంలో వాళ్ళ అమ్మగారు పరమపదించిన సందర్భంలో ఆ తర్వాతి వారంలో అనుకుంటాను, జ్యోతిలో ఆదివారం సంచికలో ఒక చాలా బలీయమైనటువంటి, ఒక చాలా చాలా గాఢమైన అనుభూతి ఉండేటటువంటి ఒక కవిత రాశారు. అది అనిర్మాణంతో రాశారు, అంటే పాదరహితంగా రాశారు. ఒక కథలాగా అలా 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 సాగుతుంటుంది. కానీ అది చదివి ఇది కథ కాదు, ఇది కవిత అని తెలిసిపోతుంది. ఇలా అనిర్మాణంతో పాదరహిత నిర్మాణంతో శ్రీకాంత్ చాలా కవితలు రాశాడు. కె శ్రీకాంత్ ఈ నిర్మాణంలో, అంటే అనిర్మాణంగా పాదరహితంగా కవితలు రాయడంతో ఆయన పండిపోయినాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, దాదాపు కొన్ని ఎన్నో కవితలు ఆయన, ఇలా చూడండి మీరు, ఎన్నో కవితలు పాదరహితంగా నిర్మాణం లేకుండా, నిర్మాణం లేకుండా అంటే నా ఉద్దేశంలో పాద నిర్మాణాలు లేకుండా, ఎక్కడా పాద నిర్మాణం ఉండదు, అంటే ఒక పేరాలాగా కవిత రాసుకుంటూ వెళ్తారు. దీన్ని మనము ఒక ప్రత్యేకమైనటువంటి ప్రక్రియగా దీన్ని గుర్తించాలి. వచన కవితే, కానీ ఇప్పటిదాకా వచ్చినటువంటి వచన కవిత లాంటిది కాదు.
దీంట్లో నిర్మాణం లేదు, అసలు లేదు. అసలు వచన కవిత అనే పదానికి సంపూర్ణమైనటువంటి అర్థం వచ్చింది ఇక్కడ. అంటే ఫ్రీ వెరస్. అంటే చేకూరి రామారావు గారు, సంపత్ కుమార్ గారు, మా గురువు గారు ఇద్దరు కూడా వాళ్ళు వచన పద్యం అని చెప్పి ఇది పద్యానికి పొడిగింపు కానీ వచనానికి పొడిగింపు కాదని చెప్పినటువంటి సంపత్ కుమార్ గారి ఆలోచనల్లో కానీ, చేకూరి రామారావు గారు దాని మీద చేసినటువంటి ఆలోచనలో కానీ వాళ్ళిద్దరు కూడా ఒకటి అంగీకరించింది ఏంటంటే ఇది కవిత్వానికి పొడిగింపు, వచనానికి పొడిగింపు కాదని అన్నారు. కానీ నిర్మాణపరంగా అది కవిత్వం కాదు. అంటే నా ఉద్దేశం ఏంటంటే పద్యాలలాగా వచన పద్యం అని అన్నప్పుడు పద్య నిర్మాణాన్ని గురించి ఆలోచిస్తాం, దానికి పాదాలు ఉండటం, ఎన్ని పాదాలు ఉన్నాయని అనుకోవటం, ఇవన్నీ వస్తాయి. కానీ ఇక్కడ అసలు పాదం సమస్య లేదు. అంటే ఒక రకంగా చెప్తే తెలుగులో వచన కవిత ప్రక్రియ ఇంకొక పరిణత రూపంలోకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పాలి. ఇలా అనిర్మాణంతో అంటే పాదరహితంగా రాసే వచన కవితని ప్రత్యేకమైనటువంటి ప్రక్రియగా గుర్తించాలి. దీంట్లో వచన కవితలో శ్రీకాంత్, మళ్ళీ ఈ ప్రక్రియ చర్చ మళ్ళీ కొంతసేపు ఆగి చేస్తాను, కానీ ఈ లోపల మనము శ్రీకాంత్ రాసినటువంటి ఈ కవితను చదువుకుందాం. ఈ కవితలో ఉన్నటువంటి ప్రత్యేకతల గురించి నేను చెప్తాను. నేను ఇంతకుముందే చెప్పినట్టుగా కొంత ఈయన సిమిలి బాగా వాడతాడు, అట్లాగే మెటఫర్ కూడా వాడతారు. కానీ సరియలిస్టిక్ ధోరణులు మనం ఆ పదాల ప్రయోగంలో కానీ అభివ్యక్తీకరణలో కానీ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ కవిత చివరికి ఇలాగే ఇలాగే అని ఈ కవిత శీర్షిక చదివిన తర్వాత దాని గురించి మనం ఒకసారి చూసుకుందాం. అదేంటంటే, సోఫాలో పడుకొని ఉన్నావు నువ్వు, వాక్యం అయిపోయింది, స్పష్టమైన వాక్యాలు కనిపిస్తాయి. సోఫాలో పడుకొని ఉన్నావు నువ్వు, మునుపు ఎన్నడో ఎన్నేళ్ల క్రితమో పగిలిన పాత కిటికీ అద్దంలోంచి వెలుతురు దుమ్ము పట్టి పాలిపోయిన కాగితంలాగా, సోఫాలో ఎవరో ఉండగా చేసి విసిరేసి కొట్టిన అదే కాగితంలాగా ముడతలు పడి ఉన్నావు. నువ్వు లొట్టపోయి స్ప్రింగులు బయటపడుతున్న దుప్పటి లేని ఆ మురికి సోఫాలో దగ్గరగా ముడుచుకొని గుప్పెడంత ఎముకల పోగుల తడిచిన గోడల అరలలో మగ్గిపోయిన పుస్తకాల వాసనల ఎన్నో ఏళ్లుగా మార్చని కర్టెన్స్ లాగా, పాలిపోయిన వాటి రంగుల్లాగా, ఆ గదుల్లో తిరుగాడే నల్లటి నిశ్శబ్దంలాగా, నల్లటి నిశ్శబ్దం గమనించండి, నల్లటి నిశ్శబ్దంలాగా, తుడవని పాత ఫోటోలాగా, మసిపట్టిన స్టవ్ లాగా, వంటగదిలోనే ఒక అరలో నూనె మరకలతో నువ్వు ఇక పూజించని వెలసిపోయిన దేవుడు పటంలాగా. మరి ఎప్పుడైనా నేను ఆ కాగితపు ఉండను విప్పితే లోపల వంకర టింకరగా పిల్లలు దిద్దుకున్న చిన్న అక్షరాలు ఏవో, వాళ్ళు వేసుకున్న పెన్సిల్ బొమ్మలు ఏవో తెల్లగా నల్లగా, ఇల్లు, చెట్టు, గూడు, పిట్టలు, వాటి అన్నిటి మధ్య ఒక ముద్దలాగా ఎండిన ఇంకు, దాని మరక నీ చేయే తొణికి ఇంకుబుడ్డి జారిందో, లేక నీ హృదయమే నేలరాలి చిట్టి ముక్కలై నెత్తురు ముద్దగా చిందిందో కానీ నీలో నల్లగా కమిలిన ఆ ఇంకు మరక పోదు. అది నువ్వు కాలి పటపటా నీ బొమికలు విరిగి చివరికి నిన్ను బూడిదగా మిగిల్చిన ఆ ప్రేమ మరక పోదు. అది బాల్యంలో అమ్మవారు వస్తే పోవడానికి నీ నుదిటిన వాళ్ళు కాల్చిన మచ్చలాగా అది పోదు. అది నిన్ను స్తబ్దుగా మార్చిన ఆ పచ్చిగాయం మరక, ప్రేమ మరక. సోఫాలోనే పడుకొని ఉన్నావు నువ్వు. పగిలిన నీ శరీరంలో నుంచి చిన్నగా మసక వెలుతురు ఈ గాలి, ఈదురు గాలి, ఈలలాగా మరి ఎక్కడో రెక్కలు కొట్టుకునే సవ్వడి. ఇలా ఇంకొంచెం దీర్ఘంగా ఉంటుంది. చివరి ముగింపు ఒకసారి దగ్గరికి వస్తాను నేను, మొత్తం చదవాల్సినటువంటి అవసరం లేదు, కొంచెం పెద్ద కవిత ఇది. ఎవరికీ ఏమీ కాకుండా చివరికి ఇలా చివికిపోయి మిగిలి నిద్రమాత్రలతో, డయాబెటిక్ మందులతో, నిరంతరం నీతో ఉంచుకునే జెండు బాంతో పోగా మిగిలిన ఒక కన్నుతో ఏదీ సరిగ్గా చూడలేక, ఏదీ పూర్తిగా వినలేక, రాత్రిలో రాత్రి చీకట్లోని ఏడుపై లీలగా వినిపించే వెక్కిళ్ళై ఈ 75 ఏళ్ల వయస్సులో గాలికి ఎటో కొట్టుకుపోయే ఎంతో ఇష్టంతో నువ్వు రాసుకొని బొమ్మలు వేసుకొని ఎందుకో ఏడుపు దిగమింగుకొని చించి ఉండకట్టి చీకట్లోకి గాలిలోకి విసిరోసుకున్న కాగితానవై చివరికి ఇలా, చివరికి ఇలాగే, చివరికి ఇలాగే, నీలాగే చచ్చిపోతానా నేను? ఇది ప్రశ్న. ఈ కవితలో నిర్మాణపరంగా అక్కడక్కడ సంపూర్ణ వాక్యాలు మనకు కనిపిస్తాయి. మిగతా ఎన్ని చూస్తే అసంపూర్ణ వాక్యాలతోటి, అంటే వాక్యం కనిపిస్తుంటుంది మాకు లాగా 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 అని, చివరికి వాక్యం ముగింపు ఉంటుంది. ఈ నిర్మాణం మనకు సంస్కృతంలో దేవతలకు సంబంధించినటువంటి కొన్ని శ్లోక పరంపరలు వస్తాయి. ఈ పరంపరలో దేవతలకు సంబంధించి చెప్పేటప్పుడు ద్వితీయ విభక్తితోటి ముగించుకుంటూ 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 వచ్చి చివరికి వాక్యాన్ని ముగింపు చేస్తాడు కవి. ఇక్కడ అలాగే ఉంది. ఇదంతా కాకుండా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడ నిర్మాణపరంగా అనిర్మాణం అంటే పాదరహిత నిర్మాణంతో చుట్టూ తిప్పుకుంటూ రావటం అన్నది ఇక్కడ మనకు ప్రత్యేకత. వృద్ధాప్యం గురించి రాశాడు, వృద్ధాప్యంలో ఉన్న బాధల గురించి రాశాడు. దాని చుట్టూ తనలో దానికి చుట్టూ పేరుకుపోయినటువంటి ఒక అనుభూతి, దీర్ఘమైన లోతైనటువంటి అనుభూతిని రాశారు. కానీ ఎక్కడా ఇది కవిత అని దీంట్లో పాదాలు ఉన్నాయని చెప్పడానికి ప్రయత్నం చేయాలి. మొత్తం గునుగు సీసం అంటారు, ఇట్లా చుట్టూ తిరిగి వస్తుంది. చుట్టూ తీసుకొస్తే దీన్ని గునుగు నిర్మాణం అంటారు. మామూలు పద్యాల్లో అయితే గునుగు నిర్మాణం అంటారు, కానీ ఇక్కడ ఇది పద్యాలు కాదు కాబట్టి దీన్ని పాదరహిత వచన కవిత అనాలి, పావచన కవిత అనాలి, లేకపోతే వివచన కవిత అనాలి. ఏదో కొత్త పేరు అయితే దీన్ని పెట్టాల్సిన అవసరం ఉంది.
అంటే ఇక్కడ నిర్మాణపరంగా శ్రీకాంత్ ఎక్కువగా పాదరహిత నిర్మాణాల కోసమే ప్రయత్నం చేశారు. ఎక్కువ కవితలు పాదరహిత నిర్మాణంతో పనిచేశారు. అట్లాగే దీన్ని ఒక వినిర్మాణం అంటే ఇంకొక అర్థంలో వాడటం అలవాటైపోయింది ఇది. కాబట్టి దీనికి ఏదో ఈ ప్రక్రియకి కొత్త పేరు ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. తెలుగు వచన కవితలో దీన్ని గద్య కవిత అని కూడా అనొచ్చు. వచన కవిత బదులు గద్య కవిత అంటే మనకి గద్యం అన్నది చాలా ఉంది. మనకి చాలా సుదీర్ఘమైనటువంటి గద్యంలో కవిత్వం రాసినటువంటి ఘట్టాలు మనకి చాలా కనిపిస్తాయి. పోతన భాగవతంలోనే ఉంది. పోతన భాగవతంలో చాలా ఘట్టాలలో 5 పేజీలు 6 పేజీలు పూర్తిగా రాయల సైజులో 5 పేజీలు రాసినటువంటి వచనం ఉన్నది. అది మొత్తం కవిత్వమే, అది గద్యం. మనకంటే గద్య పద్యాలు లెక్కేస్తాం కదా, అక్కడ వచన కవితలో గద్య పద్యాలు లెక్కేసినప్పుడు, ఇట్లా లెక్కేసినప్పుడు మనకి పోతన పద్యంలో గద్య పద్యాలు మనకు కనిపిస్తే అక్కడ చాలా సుదీర్ఘమైనటువంటి గద్యం మనకు కనిపిస్తూ ఉంటుంది. దీన్ని వచన కవిత అని అనొచ్చు. వచన కవితలో ప్రకృష్టంగా ఉంది కాబట్టి ప్రవచన కవిత అనొచ్చు. కానీ ప్రవచనం అనేది ఇంకొకటి ఆల్రెడీ ఇంకో ప్రక్రియ మనకు ఉంది కాబట్టి ప్రవచన కవిత్వం అనలేము. పాదరహిత నిర్మాణ కవిత అనొచ్చు. ఇది చాలా పొరుగు అవుతుంది. అప్పుడు దీని గురించి ఆలోచించాలి. వివచన కవిత్వం అని అన్నాం అనుకోండి, వివచన కవిత్వం అంటే విశిష్టమైన వచన కవిత్వం అని చెప్పాలి, లేదా గద్య కవిత్వం అని చెప్పాలి. తెలుగులో ఆధునిక గద్య కవిత్వం అని దీన్ని నేను అనదలుచుకున్నాను. ఇలా అనిర్మాణంతో పాదరహితంగా సుదీర్ఘమైనటువంటి కవితలు శ్రీకాంత్ చాలా రాశాడు. ఆయన 2 కవితా సంపుటాలు ఇక్కడ మనం చూడవచ్చు. శ్రీకాంత్ తన పేరుతోటే ఇక్కడ కవితా సంకలనాలు వేశాడు. ఇది కూడా చాలా పెద్దది, దాదాపు చాలా పెద్ద కవితలు ఉన్నాయి ఇందులో. 300 పేజీల కవిత్వం ఏమాత్రం నిర్మాణరహితంగా దీంట్లో చేయడానికి ప్రయత్నం చేశాడు. అట్లాగే డిసెంబర్ 3 అని ఇంకో కవితా సంకలనం వేశాడు. ఈ 2 కవితా సంకలనం నేను త్వరగా చివరిదాకా చదివాను. దీంట్లో ఎక్కువగా మనకు ఈ పాదరహిత నిర్మాణాలు చేశాడు. తెలుగు ఆధునిక కవులలో, వచన కవులలో శ్రీకాంత్ది ఒక ప్రత్యేకమైన ముద్ర ఉన్నది. ఆయన ప్రేమ గురించి, మానవ సంబంధాలను గురించి చాలా ఎక్కువగా రాస్తారు. ఆయన వస్తువు ఎన్నుకోవడంలో చాలా విలక్షణమైనటువంటి, చాలా చాలా విపులమైన విస్తృతమైనటువంటి వస్తువులను ఎన్నుకొని ఆయన కవిత్వం రాశాడు. నిర్మాణం మీద చాలా దృష్టి పెడతాడు. కొంచెం సరియలిస్టిక్ ఆలోచనలు, ఎందుకంటే ఇంగ్లీష్ చదువుకున్నవాడు కాబట్టి ఇంగ్లీష్లో ఉన్న కవితల నిర్మాణాల ధోరణులను తెలుగులోకి తేవటానికి గట్టి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నాకు బాగా నచ్చిన ఈనాటి కవులలో శ్రీకాంత్ ఒకరు. ఇంత మంచి కవిత్వం రాసిన శ్రీకాంత్ని అభినందిస్తున్నాను. నిన్న వివిధలో చదివిన తర్వాత ఆయన మీద చెప్పాలని నాకు ఆ ఆలోచన వచ్చి ఈ ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులారా, నా channel PuliKannu on Telugu literature, WidEye on Telugu literature, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది నా ఎపిసోడ్స్ని ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. తర్వాత నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే చూడటానికి అవకాశం కలుగుతుంది. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కటం మర్చిపోకండి. నమస్తే.